Prajaa TV Telugu news.
CPM party రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా చైతన్య యాత్రలు సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల సమస్యలు తెలుసుకోవడం కోసం గ్రామాలు, వార్డులు తిరుగుతూ ప్రజా చైతన్య యాత్రలు నిర్వహిస్తూ ఉంది. అందులో భాగంగా ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గంలో తడా మండలంలో వాటంబేడు గ్రామాన్ని సందర్శించడం జరిగింది. అక్కడ ప్రజలు త్రాగునీటి సౌకర్యం లేక గొల్లుమని ఏడుపు పెడబొబ్బలుగా మాకు ఆ సమస్యను తెలియజేశారు. వాస్తవంగా 20-25 రూపాయలు పెట్టి ఒక క్యాన్ కొనడం అంటే ఆ చిన్న చిన్న పనులు చేసుకుని, కూలి పనులు చేసుకుని జీవిస్తున్న ప్రజానీకానికి, దళితులకి చాలా ఇబ్బందిగా ఉందని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అనేక దఫాలు ఈ సమస్యను అధికారుల దృష్టికి తీసుకుపోయినప్పటికీ ఒక పైప్ లైన్ వేసి తాగునీటి కల్పించలేని దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉందని చెప్పి ఆవేదన చెందుతున్నారు. అక్కడే ఆ గ్రామానికి తూర్పు వైపు ఉన్న ఆ యొక్క శ్మశానాన్ని దారిని ఆక్రమణకు గురైపోయింది. ఆ శ్మశానానికి కూడా ఏ సదుపాయాలు లేవు. దళితులు అంటే ఇంత చిన్న చూపు ఈ ప్రభుత్వానికి ఎందుకుందో అర్థం కావట్లేదు. ఒకవైపేమో పవన్ కళ్యాణ్ గారు నేను పంచాయతీని ఉద్ధరిస్తాను, పంచాయతీ శాఖ మంత్రికి అన్ని సమస్యలు పరిష్కరిస్తానని చెప్తున్నప్పటికీ ఇక్కడ సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఏ గ్రామాలకు పోయినా దళితులు, ముఖ్యంగా గిరిజనులు తమ సమస్యలతో కన్నీళ్ళ పర్యంతం అవుతున్న పరిస్థితి చూస్తున్నాం. ఇళ్ల స్థలాలు ఇచ్చిన పరిస్థితి లేదు. ఈ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం వస్తానని చెప్పింది, మేము గ్రామాల్లో 3 సెంట్లు ఇస్తాం, పట్టణాల వాళ్ళకు 2 సెంట్లు ఇస్తామని. ఎక్కడా ఇప్పటి వరకు భూములు గుర్తించి, లబ్ధిదారులు గుర్తించి ఆ ప్రక్రియ కూడా ప్రారంభించిన పరిస్థితి చూస్తుంటే ప్రజలు చాలా దయనీయంగా ఉంది. ఎక్కడైనా ప్రజలు తమ ఆల్రెడీ పట్టాలు ఇచ్చిన స్థలాలు కూడా ఆక్రమణకు గురైపోతున్న పరిస్థితి చూసాం. గతంలో శ్రీహరికోట నిర్వాసితుల యొక్క భూములు ఇక్కడ దొరవారిసత్రం మండలంలో ఏ విధంగా ఆక్రమణకు గురైందో ఇక్కడ మనం చూసాం. అదే రకంగా తడా మండలంలోని ఈ సుందరాపురం కొండూరు గ్రామం పరిధిలో ఉన్న ఈ గుంటపరంబోకి 145 సర్వే నెంబర్లో స్వామి ఆక్రమించుకుంటే వాటి మాత్రం ఏ మాత్రం ఎవరు అడిగే పరిస్థితి లేదు. అక్కడ నేరుగా ఎక్స్ఎమ్మెల్యే గారే వచ్చి మీరు ఆక్రమించుకోండి, ఇక్కడ గుళ్ళు లేకపోతే ప్రజలకు ప్రశాంతత లేదనే భరోసా ఇస్తూ చేస్తున్నారంటే ఇంతకైనా ఆక్రమణలకి ప్రోత్సహించే వాళ్ళు ఎవరైనా ఉంటారా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఇది ఇట్లాంటి విషయాల మీద ప్రజలందరూ కూడా చాలా తీవ్రంగా ఆవేదన చెందుతున్నారు. ముఖ్యంగా ఈరోజు అక్కడ కలుషితమైన నీళ్లు ఆ వాటంబేడులో ఉన్న గుంటల్ని వాటన్ని గతంలో గుంటల్లో నీళ్లు హ్యాపీగా తాగేవాళ్ళు వాళ్ళు చిన్న చిన్నవి ఇవి ఇక్కడి నుంచి పరిశ్రమల నుంచి, అపార్ట్మెంట్ల నుంచి లేదా మున్సిపాలిటీ నుంచి వదులుతున్న మురికి నీరు అందరూ కూడా ఈ యొక్క అపరిశుభ్రత కలిగిన నీరందరూ కూడా ఆ యొక్క గ్రామాల్లోకి వెళ్ళిపోయి ఆ చెరువు నీళ్ళని, ఆ గుంటలన్నీ కూడా కలుషితం చేసి కనీసం వ్యవసాయానికి ఉపయోగపడలేదు, ఇటు పశువులకి ఇటు కూడా చాలా అన్యాయంగా తయారైపోయిన పరిస్థితి. వాళ్ళు వాడే నీళ్లు కూడా జబ్బులు వస్తాయా అని భయం భయంగా వాడే పరిస్థితి అనేది ఉంటా ఉంది. వాడు మామూలుగా ఇతర అవసరాల కోసం వాడే స్నానాలకి, వాటి బట్టలు వాష్ చేసుకోవడానికి వాటి వాడే నీళ్ళు కూడా ఈ రకంగా ఈ నియోజకవర్గంలో ఇన్ని సమస్యలు తీవ్రంగా ఉన్న పరిస్థితుల్లో ప్రజాప్రతినిధులు లేకపోతే వీళ్ళు ఏం చేస్తున్నారు? ఒకవైపు ఏమో మేము సమస్యలు లేని స్వర్గాన్ని నిర్మిస్తాం, అసలు స్వర్ణాన్ని నిర్మిస్తామని చెప్పి ప్రగల్భాలు పలకడం తప్ప వీటన్నిటికీ నిధులు కేటాయించి తాగునీటి మేము చెప్తున్నాం, అన్ని గ్రామాలు తిరుగుతాం, తాగునీటి సౌకర్యాన్ని కల్పించడం మహాప్రభు అని చెప్పి ప్రజలు మీకు వేడుకుంటున్నారు. ఇవి లేకపోతే రేపు 22వ తేదీ నుంచి 28వ తేదీ దాకా కార్యాలయాల ముట్టడి కార్యక్రమాన్ని మేము చేపడతాం. ఈ ముట్టడి కార్యక్రమంలో మీరు కళ్ళు తిరిగి అప్పటికి తెచ్చుకోకుండా మేము చెప్పిన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ సమస్యలు వెంటనే పరిష్కరించాలని చెప్పేసి మేము అధికారులకి లేదు ఈ పాలక పార్టీలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సిఐటి మండల కార్యదర్శిని. రాష్ట్రం మొత్తం మీద సిపిఎం పార్టీ ప్రజాయాత్ర ప్రజల సమస్యలు అడిగి తెలుసుకునే భాగంలో ఈరోజు తడమండలం వాటంపేట గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఆ గ్రామంలో ఉన్న సమస్యల్ని తీసుకొని మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఏమని తెలియజేస్తున్నామంటే అక్కడ 450 మంది దాకా ఉన్నారు అక్కడ గిరిజనులు. వాళ్ళకి కనీసం పక్కనే కుప్పం ఉన్నది. ఆ కుప్పంలో నీటి వసతి కల్పించున్నారు ప్రభుత్వం. అదేవిధంగా ఇక్కడ పక్కన చూస్తే ఊరున్నది, అంటే రెడ్డిగారులు, వాళ్ళకి నీటి వసతి కల్పించున్నారు. మధ్యలో ఉన్న గిరిజనులకు మాత్రము నీటి వసతి కల్పించలా. గత ఉన్న ప్రభుత్వం అయినా సరే, ఇప్పుడు పాలక పరిపాలించే ప్రభుత్వం అయినా సరే వాళ్ళని ఆ గిరిజనుల్ని పరిగణలోకి తీసుకొని అక్కడ నీటి సమస్య ప్రధానం మెయిన్. వాళ్ళు ఉప్పు నీళ్ళు వాడుతున్నారు. ఎంత దౌర్భాగ్య స్థితి అంటే అసలు ఆ నీళ్ళు నోట్లో పోసుకుంటే కూడా తాగేదానికి చాలా దారుణంగా ఉన్నాయి. అట్లాంటిది వాళ్ళు ఎట్ట వాడుతున్నారు అనేది మాకు ఈరోజు మేము స్వయంగా అక్కడికి వెళ్ళి చూడడం జరిగింది. దాన్ని ప్రభుత్వాన్ని మేము ఆ గ్రామం తరపున అక్కడ మంచి నీటిని, ఇక్కడ పక్కనే గొల్లములు అనే ఒక గ్రామం ఉన్నది. అక్కడ రైలు కట్ట పక్కనే వాటర్ పడేదానికి అవకాశాలు ఉన్నాయి. అక్కడ నుంచి పైపు లైన్ వేసి వాళ్ళకి తాగేదానికి నీళ్లు అందించాలని ప్రభుత్వాన్ని, ఇప్పుడున్న ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. సిపిఎం పార్టీ తరఫున, సిఐటి తరఫున గట్టిగా డిమాండ్ చేస్తున్నాము. వాళ్ళకి అక్కడ నీటు అదే అలాగే శ్మశానం కూడా అక్కడున్న వాళ్ళు శ్మశానాన్ని ఆక్రమించున్నారు. కనీసం వెళ్ళేదానికి కూడా దారి లేదు శ్మశానానికి. మనిషి చనిపోతే ప్రశాంతంగా ఎత్తుకొని పోయి అక్కడ కార్యక్రమాన్ని జరుపుకొని రిటర్న్ వచ్చేదానికి పంట పొలాల్లో పంట పొలాల్లో నడిచిపోయే పరిస్థితి. మరి అట్లా ఎందుకు ప్రభుత్వము, గత ప్రభుత్వము చేయలే? గత ప్రభుత్వంలో కూడా 15 లక్షలు శ్మశానానికి శాంక్షన్ చేశారు. మరి ఈ ప్రభుత్వం కూడా ఇస్తుంది. మరి వీళ్ళు ఎందుకు చేయటం లేదనేది మాకు మేము డిమాండ్ చేస్తున్నాం. అక్కడ నీటి వసతిని కల్పించాలా, శ్మశానానికి దారిని ఏర్పాటు చేయాలా, గిరిజనులకి అక్కడ ఉన్న సమస్యల మీద ఈ ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకొని మన నియోజకవర్గం ఎమ్మెల్యే గారు కానీ ఆమె కనీసం అసెంబ్లీలో ఇక్కడ ఉన్న సమస్యలు, నియోజకవర్గంలో ఉన్న సమస్యల్ని ఎక్కడెక్కడైతే, అదేవిధంగా ఇక్కడ కేఆర్పికి ఎదురుగా ఒక తంగేడు దిబ్బ అనే గ్రామం ఉంది. అక్కడ కూడా వాళ్ళ పరిస్థితి కూడా దారుణంగా ఉన్నది. ఎస్టీ గిరిజనులు ఉన్నారు అక్కడ. వాళ్ళైతే గుంట దూకొని ఆ గుంటలో నుంచి నీళ్ళు ఎత్తుకొని తాగడం పరిస్థితి. కావాలంటే మీరు అధికారులైనా వెళ్ళొచ్చు, ఇక్కడ ఉన్న వాళ్ళు నాయకులైనా పోయి అక్కడ చూస్తే మీకు అర్థమవుతుందని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఉన్న సమస్యలు మొత్తం నియోజకవర్గం మొత్తం మీద ఎక్కడైతే ఏ సమస్య ఉన్నదో ఆ సమస్యను తీసుకొని మేము ముందుకు వస్తామని, ముందుకు పోవాలని మేము ఆలోచిస్తున్నాము. ఎక్కడ ఏ సమస్య ఉన్నా మేము తెలియజేస్తాము, మేము డిమాండ్ చేస్తాము. మీరు చేసేదానికి ప్రయత్నించండి.